ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకి అందించిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవ దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజు కార్యక్రమం మొదలు పెట్టుకుందాం. మాస్టర్స్, మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే, మానవుడు తీసుకునే ఆహారంలో ఐదు రకాల దోషాలు ఉంటాయని తెలుసుకున్నాం. దానిలో భాగంగా ఈరోజు మనం నిమిత్త దోషం గురించి తెలుసుకుందాం. అంటే ఇక్కడ నిమిత్త దోషం అంటే మనం తినే ఆహారం వెనుక ఉన్నటువంటి కారణం లేదా ఉద్దేశం, దానివల్ల కలిగే అపవిత్రత. నిమిత్త దోషం అంటే మనం తీసుకునే ఆహారము, దానిలో ఏ కారణం వెనుక ఉన్నటువంటి ఆహారం వెనుక ఉన్న కారణము లేదా ఇంకొకటి ఉద్దేశం వల్ల కలిగే పవిత్రత, అపవిత్రత ఉన్నదాన్ని నిమిత్త దోషం అంటారు. అంటే చూడండి, ఆహారము శారీరకంగా స్వచ్ఛంగా ఉండవచ్చు. అంటే ధూళి, మలినాలు, చీడలు లేకుండా వండబడి సక్రమంగా సిద్ధం సిద్ధం చేసి మన ముందు తినడానికి అనువుగా ఉంటుంది కదా. అయితే కానీ ఆహారపు నిజమైనటువంటి పవిత్రత దాని రుచి, శుభ్రము వల్ల మాత్రమే నిర్ణయింపబడదు. అంటే చూడ్డానికి మంచిగా ఉంటే సరిపోదు, అది ఎందుకు తయారైంది, ఏ కారణం కోసం తయారైంది, ఎలాంటి ఉద్దేశంతో తయారైంది, మన ముందుకు వచ్చిందంటే ఏ ప్రయోజనం కోసం మన ముందుకు వచ్చింది అది అన్నవి దాని ఆధ్యాత్మికత పవిత్రతను నిర్ణయిస్తాయి. అంటే మనం తీసుకునే ఆహారం గురించి అంతగా మనం ఆలోచించాలి. అంటే చూడండి, ఉదాహరణకు యజ్ఞం కోసం సిద్ధం చేసే ఆహారం ఎలా ఉంటుంది? అక్కడ యజ్ఞం కోసం అంటే అన్నము కూరగాయలే ఉండొచ్చు చేసినవి, అవి దేవుడికి సమర్పించడానికి మనం ప్రసాదంగా ఇచ్చినటువంటి ఆహారం ఉండొచ్చు. కానీ అది ఒక పవిత్రమైన ఆహారంగా ఉంటుంది. ఎందుకు అంటే అక్కడ దేవుడికి సమర్పించే ఉద్దేశ్యం, మనం కారణము లేదా ఉద్దేశం రెండింటి గురించి మాట్లాడుకుంటున్నాం, నిమిత్త దోషం గురించి. భగవంతుడికి ఏం ఎలా చేస్తాం మనము? శ్రద్ధతో, భక్తితో నైవేద్యం సమర్పించడానికి చేస్తాం కాబట్టి అలాంటి ఆహారానికి ఎలాంటి అపవిత్రము ఉండదు. మరి అదే కొంతమంది జూదం ఆడే వాళ్ళు ఉంటారు, మద్యం తాగే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం సిద్ధమైన అంటే సిద్ధంగా చేసే వంటకం ఉంటుంది చూడండి. ఆహారం అక్కడ కూడా శుభ్రంగానే ఉంటుంది, చేయడం శుభ్రంగానే ఉంటుంది. కానీ అది దేని నిమిత్తంగా ఆ ఆహారాన్ని తయారు చేశారు అని మనం ఆలోచిస్తే అది అధర్మ కార్యం. తర్వాత అలాంటి దానికి చేసింది దుర్వినియోగం. అంటే దానివల్ల సంసారాలు నాశనం అవుతాయి, వాళ్ళ యొక్క జీవితాలే నాశనం అవుతాయి. మత్తు మత్తు మందు అంటే జూదమైన అదొక వ్యాపకం. మత్తు అంటే మత్తు మందు తాగడం వల్ల కూడా అదొక అది కూడా ఒక వ్యాపకమే. దానివల్ల వాళ్ళ ఆరోగ్యము ప్లస్ సంసారం నాశనం. మరి అలాంటి వాళ్ళ అట్లాంటి వాళ్ళ కోసం చేసేటటువంటి ఆహారం ఏదైతే ఉందో అది అపవిత్రం అవుతుంది అలాంటి ఆహారాన్ని తీసుకుంటే. మరి ఇంకా మాంసాహారం. ఈ మాంసాహారం కూడా అది కూడా వాళ్ళు ఎంతో శుభ్రం చేసి వండుతారు, కానీ అది హింసతో కూడినటువంటి ఆహారం అంతే కదా. మాంసాహారం ఒక జీవిని హింసించి దాన్ని వండుతారు కాబట్టి ఆ ఆహారము కూడా పవిత్రము కాదు. మరి ఇంకా లోభంతో చేసిన వ్యాపార ఆహారం అంటే కొంతమంది ధనాన్ని సంపాదిస్తారు, వ్యాపారులు వ్యాపారులు అనుకోండి, ఉద్యోగులు అనుకోండి, ఎవరైనా సరే డబ్బును సంపాదిస్తారు. సంపాదించి వాళ్ళు సంపాదించడమే కాకుండా అటువంటి ఆహారాన్ని తయారు చేసే అమ్మే వాళ్ళు కూడా ఉంటారు. బయటకి చూడటానికి శుభ్రంగా ఉంటాయి, కానీ ఆ ఆహారము కలుషితంగా ఉంటుంది. మరి అట్లాంటి ఆహారము కూడా ఆధ్యాత్మికానికి పవిత్రం కాదు. అసలు మనం ఎందుకు దీని గురించి ఇంతగా చెప్పుకుంటున్నాము అంటే మనం ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణం చేస్తున్నాం. ఈ ఆధ్యాత్మిక మార్గంలో మనం మన ఆత్మ ఉన్నత స్థితికి వెళ్ళాలి అంటే సరి అయిన సాత్విక ఆహారాన్ని తీసుకుంటేనే మన ఆధ్యాత్మిక మార్గం చక్కగా ముందుకు వెళుతుంది. మరి ఈ ఆహారము రెండు రకాలుగా శుభ్రతను చూడాలి. ఒకటి బాహ్య శుభ్రత, రెండు అంతర్శుభ్రత. మరి ఇక్కడ బాహ్య శుభ్రత అంటే దుమ్ము, ధూళి, చీడలు ఇవన్నీ ఎలాంటివి ఇప్పుడు ఏమంటారు, ఒక్కొక్కసారి మనం తింటుంటే వెంట్రుకలు కూడా వస్తుంటాయి కదా, అలాంటి ఆహారాన్ని తీసి ఆ మాత మనం పక్కకేసేస్తాం. అట్లా ఎలాంటి చెడు అనేది ఆ ఆహారంపై ఉండకుండా ఉండాలి. అది బాహ్య శుభ్రత. మరి అంతర్శుభ్రత అంటే ఆ తయారీ చేయడానికి, అంటే ఆ ప్రదేశం అనుకోండి, వాళ్ళు చేసే వాళ్ళ యొక్క మనస్సు అనుకోండి, అలాంటివంతా శుభ్రంగా ఉండాలి. మళ్ళీ దాని వెనుక ఆ వంట చేసే వాళ్ళ వెనుక వాళ్ళు చేస్తున్నారు కదా, దాని వెనుక ఆ కార్యం, అది ధర్మ కార్యానిక అధర్మమైన కార్యానిక, ఆ ఉద్దేశం కూడా చాలా చాలా అవసరం. అంటే ఇక్కడ ఆహారం పవిత్రం అయిందా కాదా అని మనం తెలుసుకోవాలి. దేని నిమిత్తం ఉంది అనేది కూడా మనం ఇక్కడ తెలుసుకోవాలి. తెలుసుకునే ఆహారాన్ని తీసుకోవాలి. అంటే ఇక్కడ చూడండి, ఇది కొన్ని పల్లెటూర్లలో కనుక మనం చూస్తే ఒకరికి ఆహారాన్ని పెట్టి తమ వశం చేసుకోవడానికి ఆహారంలో మందులు కలిపి అలా ఇచ్చేస్తుంటారు. అంటే వాళ్ళను మోసగించడానికి కానీ, లేక వాళ్ళ మీద అటువంటి ఆ శత్రుత్వంతో కానీ వాళ్ళని వశపరచుకోవాలని అటువంటి భోజనం కూడా పెడుతుంటారు. అది కూడా నిమిత్త దోషానికే చెందుతుంది. మరి ఇంకా ఈ ఆహారం గురించి కూడా భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు పదిహేడవ అధ్యాయం ఏడు ఎనిమిది తొమ్మిది పది శ్లోకాల ద్వారా మనకు అందించారు. అయితే ఇక్కడ మూడు రకాలుగా ఆహా ఆహారాన్ని శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. వాటినే సాత్విక ఆహారము, రాజసిక ఆహారము, తామసిక ఆహారం. మరి అన్నిటికంటే ఈ తామసిక ఆహారము హింసతో కూడింది, అశుచితో కూడింది. ఇది మనం ఇలాంటి ఆహారము తీసుకోవద్దు. నిమిత్త దోషానికి ఉదాహరణ అంటే ఈ తామసిక ఆహారాన్ని. అంటే మరి రజోగుణం తీసుకోవచ్చా అంటే అలాంటిది కూడా తీసుకోవద్దు. కానీ అన్నిటికంటే ముఖ్యంగా ఈ తమోగుణ ఆహారం మనం అసలు తీసుకోకూడదు. మరి ఆ హింసతో సిద్ధమైన ఆహారం తిన్నవాడు పాప ఫలాన్ని అనుభవిస్తాడు. అంటే కొంతమంది హింసి హింసించి, అంటే జంతువులను మాంసాహారం హింసిస్తేనే వస్తుంది కదా, అలాంటి ఆ మాంసాహారాన్ని ఎవరైతే తింటారో వాళ్ళు పాపాన్ని అనుభవిస్తారు అని మనస్మృతి అనే శాస్త్రము మనకు చెప్తుంది. మరి మహాభారతంలో ధర్మరాజు భీష్ముని అడుగుతాడంట, ఎలాంటి ఆహారం తీసుకుంటే మనకు శ్రేష్టము అని అడుగుతప్పుడు భీష్ముడు చెప్తాడంట, ధర్మమైన ధర్మపరమైనటువంటి ఆహారము, హింస లేనటువంటి ఆహారము, మరి ఆ చేసిన ఆహారము కూడా స్వచ్ఛమైన ఉద్దేశంతో కూడినటువంటి ఆహారాన్నే మనము తీసుకోవాలి అని చెప్పేసి శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజుకు చెప్తాడంట. మరి ఆధ్యాత్మికంగా వాటి ప్రభావం, ఏ ఆహారం తీసుకుంటే ఏ ప్రభావం ఉంటుంది అనుకుంటే చూస్తే కనుక మనం తినే ఆహారం శరీరంలో మాత్రమే కాదు, మన అంటే ఈ శరీరంతో ఒకటే కాదు మనకు దాని ఎఫెక్ట్ పడేది, మన మనస్సులో కూడా స్థిరమవుతుంది. మనం చెప్పుకుంటాం కదా, మనం తినే ఆహారాన్ని బట్టే మన మనస్సు తయారవుతుంది. ఎన్నో క్లాసుల్లో చెప్పుకుంటున్నాం, అందరికీ బాగా ఈ విషయం అర్థమయ్యింది. అయితే హింస నిమిత్తం మన ఆహారంలో మనం ఆహారం తీసుకుంటే మరి మనస్సులో క్రూరత్వము, కోపము, అసహనము కలుగుతుంది. హింసతో కూడిన ఆహారం తీసుకుంటే ఆ తీసుకున్న ఆహారం వల్ల ఆ ప్రభావం మన మనస్సుకు పడి మనలో ఆ ప్రభావం చూపిస్తూ మనలో కూడా ఆ కోపం అనేది వస్తుంది. మరి ఈ పిసినారితనంతో, లోభంతో ఉన్నటువంటి ఆ అలాంటి వాళ్ళు వండిన ఆహారం కానీ మనం కనుక తీసుకుంటే మనలో కూడా ఆ ఆశ అనేది కానీ లోభత్వం అనేది కానీ మనలో పెంచుతుంది. అంటే ఎలాంటి ఆహారం తీసుకుంటే అలాంటి మనస్తత్వం మనకు కూడా ఏర్పడుతుంది అనేది మనకి ఇక్కడ బాగా అర్థం అవుతుంది. మరి ధర్మ నిమిత్తం ఉన్నటువంటి ఆహారం అంటే ఇక్కడ యజ్ఞంలో సమర్పించే ఆహారం కనుక మనం తీసుకుంటే అది మనకేమవుతుంది, అది ఒక ప్రసాదంలాగా భావిస్తాం కదా. అప్పుడు మన మనస్సుకు పవిత్రత కలుగుతుంది, మనలో కూడా ఆ భక్తి భావం ఏర్పడుతుంది, మనలో ఆ సాత్వికత నింపుతుంది. ఇప్పుడు చెప్పుకున్నాం కదా మనం, ఎలాంటి ఆహారాన్ని తీసుకుంటే అలాంటి మనసే తయారవుతుంది. చూడండి, ఇప్పుడు మనం ఎక్కడికన్నా వెళ్తాం, ఏదైనా నీరు ఒక దగ్గర మనకు దాహం వేస్తుంది, తాగాలనిపిస్తుంది, చూస్తే స్వచ్ఛంగా ఉంటుంది, కానీ మళ్ళీ దాని లోపల ఉన్నటువంటి ఆ స్వచ్ఛమైందా కాదా, అది ఎలాంటి నీరు ఎక్కడి నుంచి వస్తుంది అనేది కూడా మనం గమనించి తీసుకోవాలి. మళ్ళీ అది ఆహారమైనా సరే మనం తీసుకునేటప్పుడు ఏ నిమిత్తంతో, అంటే ఏ కారణంతో, ఏ ఉద్దేశంతో ఆ ఆహారం తయారైంది అనేది కూడా మనం ఇక్కడ బాగా ఆలోచించాలి. ఇప్పుడు మనకు ఒక పండు ఉంది, నచ్చింది, తినాలనుకుంటాం. తినాలనుకుంటే ఆ పండు దాని వెనుక ఉన్నటువంటి ఆ మొక్క, గింజ, ఆ ప్రదేశం అన్నిటి గురించి ఆలోచించాలి. ఆలోచించే మనం తీసుకోవాలి. అంటే మనకు ఆకలేస్తే పది రూపాయలు పెడితే ఓ పండు దొరుకుతుంది, ఓ హోటల్కి వెళ్తే ఇడ్లీ దొరుకుతుంది, రకరకాల టిఫిన్స్ దొరుకుతాయి. కానీ అక్కడ తీసుకునే ఆహారాన్ని బాగా ఆలోచించి తీసుకోవాలి. ఎలాంటి వారు వండుతున్నారు అనేది కూడా మనం కొంచెం ఆలోచించదగ్గ విషయం. చూడండి, మనం ఒక్కొక్కసారి ఒక దగ్గర తింటే పడదు కదా, మనకు రకరకాల ప్రభావాలు చూపిస్తుంటాయి. ఎందుకు అంటే పలానా దగ్గర తిన్నా నాకు అందుకే ఇలా అయింది అని చెప్తాం. అందుకే మనం ఆహారం తీసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఈ నిమిత్త దోషం అనేది ఆ ఆహారపు అంతరార్థ దోషం ఎలా ఉంటుందంటే, పదార్థం శుభ్రంగా ఉన్న, వంట రుచిగా ఉన్న, శరీరానికి శక్తి ఇచ్చిన దాని వెనుక ఉన్నటువంటి హింస కానీ, లోభం కానీ, అధర్మం కానీ, ఇటువంటి ఏవైతే కారణాలు ఉన్నాయో అవి కనుక ఉంటే కానీ మనం తీసుకునే ఆహారం అపవిత్రం అవుతుంది. మరి ఇలాంటి ఆహారాన్ని కనుక మనం తీసుకుంటే ఈ ఆధ్యాత్మిక మార్గంలో నడిచే వాళ్ళు వాళ్ళకు ఈ ఆ దోషం అనేది పడుతుంది. ఏ దోషము? నిమిత్త దోషం. దానిలో కాబట్టి వాళ్ళు వెనక పడిపోతారు. అంటే ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి, దేవార్చన నిమిత్తం చేసినటువంటి ఆహారం ప్రసాదంగా భావించవచ్చు. హింసా నిమిత్తంతో కూడినటువంటి మాంసాహారము అపవిత్రత కలుగుతుంది. లోభంతో కూడుకున్నటువంటి ఆహారం మనకు కలుషితమవుతుంది. అంటే ఇక్కడ మన మనసు కూడా ఆశ, లోభత్వం అనేది చోటు చేసుకుంటుందని మనం తెలుసుకున్నాం ఇందాకే. మరి ఆహారం ఈ కడుపు నింపేదే కాక మన యొక్క మనస్సును, గుణాలను కూడా ప్రభావితం చేస్తుంది. అంటే ముఖ్యంగా మనం చేసి ఈ ఆధ్యాత్మిక ప్రయాణాన్ని వెనకంజ వేయడానికి ఎంతో ఎంతో అవకాశం ఉంటుంది. ఈ నిమిత్త దోషం గురించి మనకు అవగాహన కలిగిన వాళ్ళు మరి ఏది తినాలి, ఏది తినకూడదు, ఏ స్థలంలో తీసుకోవాలనేది కూడా జాగ్రత్తగా ఆలోచిస్తారు. అటువంటి ఆహారం తీసుకోవడానికి, ఆధ్యాత్మిక మార్గంలో ముందుకెళ్ళడానికే మనం సరి అయిన ఆహారాన్ని తీసుకోవాలి. లేదంటే మనం ఎలా మాట్లాడుతున్నాము, ఎలా ఆలోచిస్తున్నాము, ఎలా ప్రవర్తిస్తున్నాము, మనమే మనది మనకే తెలియని పరిస్థితిలో ఉంటుంది. మనం దీనికి మహాభారతంలో భీష్ముని ఉదాహరణగా తీసుకోవచ్చు. మరి భీష్మాచార్యుల వారు కురుక్షేత్ర యుద్ధం చేసినప్పుడు ఆ కురుక్షేత్ర యుద్ధంలో మరి అర్జునుడు పాండవులు వేసినటువంటి బాణాలు అన్నీ ఆయనకు పడి ఆ ఏమంటారు ఆ బాణాల పైన పడిపోతాడు కదా భీష్మాచార్యుడు. మరి అప్పుడు ఆ ఆయన ఉత్తరాయణం వచ్చేదాకా తన యొక్క శ్వాసను వదిలిపెట్టకుండా ఎదురు చూస్తూ ఉంటాడు. ఆ సమయంలో ఆ రక్తమంతా కింద పడుతుంటుంది. అలాంటి సందర్భంలో ఒకసారి పాండవులు, ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు, తర్వాత ద్రౌపదీదేవి వీళ్ళంతా కలిసి భీష్ముని దగ్గర కూర్చొని మాట్లాడుతుంటారు. అప్పుడు ఆయన భీష్ముడు ఎన్నో విషయాలను వీళ్లకు బోధిస్తుంటాడు. బోధిస్తుంటే అప్పుడు ద్రౌపది దేవికి అనిపిస్తుందంట, ఈయన ఇంత చక్కటి జ్ఞానాన్ని అందిస్తున్నాడు, మరి ఆ రోజు ఆ కౌరవ సభలో దుర్యోధనుడు నాకు వస్త్రాపహ వస్త్రాలు గుంజమని చెప్పేసి నా వస్తువులను దొంగలించమని చెప్పేసి దుశ్శాసునికి చెప్పినప్పుడు మరి ఈయన ఎందుకు దాన్ని ఎదుర్కోలేకపోయాడు, అప్పుడు ఎందుకు మాట్లాడలేకపోయాడు అనే ఆలోచన ద్రౌపదికి కలిగిందంట. వెంటనే ఆ విషయం భీష్ముడు భీష్మాచార్యుడు గుర్తుపెట్టి, అమ్మా తల్లి, నీ యొక్క ఆలోచన నాకు తెలిసింది, మరి ఆ రోజు నేను ఎందుకు చెప్పలేదు అని నీకు అనిపిస్తుంది కదా, ఆ నీకు అవమానం జరిగినప్పుడు ఎందుకు ఆపలేదని అనుకుంటున్నావు కదా నీవు, ఆ రోజు నేను దుర్యోధనుడు పెట్టినటువంటి ఆహారం తింటున్నాను, అపధర్మం అధర్మంతో కూడినటువంటి ఆ ఆహారం తీసుకున్నాను కాబట్టి అప్పుడు నా మనసు పనిచేయలేదు. ఇప్పుడు ఈ కురుక్షేత్రం యుద్ధంలో మరి ఆ బాణాలతో తగిలినటువంటి ఆ గాయాలతో ఆ మలినంగా ఉన్నటువంటి ఆ రక్తమంతా బొట్లు బొట్లుగా కారి బయటికి వెళ్ళిపోయింది. మరి ఇప్పుడు నేను ఆహారం తీసుకునే పరిస్థితిలోనూ కూడా లేదు, ఉన్న రక్తం కాడికి శుద్ధంగా ఉన్నటువంటి రక్తమే ఉంది కాబట్టి ఇప్పుడు నా ఆలోచనలు కూడా శుద్ధంగా ఉన్నాయి, కాబట్టి నేను ఇప్పుడు మీకు ఇన్ని మంచి విషయాలు చెప్పగలుగుతున్నాను అని చెప్పేసి భీష్మాచార్యుడు ద్రౌపదీదేవికి చెప్పినంట. అంటే ఇక్కడ మనం ఏం అర్థం చేసుకోవాలంటే, మనం ఆహారం తీసుకునే ఆహారం ఏమాత్రం నిమిత్త దోషంతో కూడినటువంటిది, అపవిత్రంతో కూడినటువంటిది అయి ఉంటే కనుక మన మనసు కూడా అలాగే తయారవుతుంది. కాబట్టి మనం ఆ నిమిత్త దోషానికి సంబంధించిన ఆహారము తీసుకోకూడదు. మనం సరి అయిన సాత్విక ఆహారాన్నే తీసుకోవాలి. అప్పుడే మన మనసు పనిచే చక్కగా పనిచేస్తుంది. మనం చక్కటి ఆలోచనలు కానీ, చక్కటి ప్రవర్తన కానీ, చక్కటి మాటలు కానీ మాట్లాడతాము అని మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. మరి మరికొంత సమాచారం రేపటి క్లాస్లో తెలుసుకుందాం. ఇప్పుడు మనందరం ఒక రెండు నిమిషాలు ధ్యానంలో కూర్చుందాం. కళ్ళద్దాలు వాళ్ళు కళ్ళద్దాలు తీయండి, వీడియోలు ఆన్ చేసుకుని వాళ్ళు చేసుకోండి.